వ్యక్తి ఒక చిన్న అబ్బాయిని తీసుకొని వచ్చాడు. వాడికి 14 ఏళ్ళు ఆ ప్రాయం ఉండవచ్చు. ఆ పిల్లవాడు దగ్గర తీసుకొని వచ్చి, అయ్యా, గురువు ఉన్నప్పుడు అనేక సమస్యలు పరిష్కరిస్తున్నారు మీరు, ఇతనికి కొన్ని అలవాట్లు ఉన్నాయి, అవి మానుకోమంటే మానడం లేదు. దొంగతనం చేయకూడదురా, అబద్ధం చెప్పకూడదురా, ఎవరిని మోసం చేయొద్దురా, ముఖ్యంగా తల్లిదండ్రులను ఉంటాను, కానీ వీడు ఎంతకి మారనంటున్నాడు, మీరేమన్నా ప్రయత్నిస్తారా అన్నాడు. వినయశీలుడు చిన్నగా చిరునవ్వు నవ్వి ఆ బాలు దగ్గర పిలిచాడు. పిలిచి, నీకు ఉత్తమమైనటువంటి గొప్ప జీవితం రావాలి అంటే ఇప్పుడు చూడు, అనేక విధాలుగా అనేక మంది పదవులు పొంది ఉన్నారు, ఉద్యోగస్తులు పొంది ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులు అయి ఉన్నారు. అదేవిధంగా డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఇంత గొప్పవాళ్ళు ఎందుకు అయ్యారు నాయన చెప్తావా అని అడిగాడు. ఆ పిల్లవాడికి అర్థం కాలేదు, ఎందుకు గొప్పవారు అయ్యారు అనే ఆలోచనలో పడ్డాడు వాడు. ఎందుకంటే వారు నిజమే చెప్పేవారు, సత్యమే చెప్పేవారు, మంచి పనులే చేసేవారు, మంచిని ఆచరించేవారు, తల్లిదండ్రుల మాటలను గౌరవించేవారు, తల్లిదండ్రులకు అనుకూలంగా నడుచుకునేటటువంటి వారు, సమాజంలో తమ గౌరవాన్ని తమ ప్రతిష్టను పోనీయకుండా తల్లిదండ్రులకు, భగవంతుడికి, గురువుకు ఎటువంటి చెడ్డ పేరు లేకుండా జీవించాలని జీవించినటువంటి వాళ్ళు వాళ్ళంతా. వీళ్ళందరూ కూడా మంచి మంచి పనులు చేశారు. అలాంటి పనులు మనం చేస్తే మనం కూడా గొప్ప ఉన్నత స్థాయిలోకి పోతాం. ఆ స్థాయి అందుకోవాలంటే మనం మంచి పనులే చేయాలి, మంచి అలవాట్లు ఉండాలి, ఉదయమే నిద్ర లేవాలి. కొత్తగా ఒక భవనం కొన్నాడు. ఆ భవనంలో అనేక గదులు ఉన్నాయి. అయితే ఆ అమ్మినటువంటి ఆ యొక్క ఇంటి యజమాని, అయ్యా నీకు ఇల్లు అమ్మేస్తాను, నీదే, కానీ నీ మంచి కోరి చెప్తున్నా ఆ యొక్క చివరి ద్వారం మాత్రం తెరవద్దు, అది అట్లే ఉండిపోయి మనకేమి ఇబ్బంది లేదు, కనుక దాన్ని తెరవద్దు అన్నాడు. వీడిని ఇల్లు కొన్నాక నేనే యజమానిని కదా, నేను ఇప్పుడు ఏ దారిద్ర్య స్థితికి తిరిగి అని అనుకున్నాడు ఆ వ్యక్తి. సరే, అంతా వచ్చి ఆ గృహంలో చేరిపోయారు. ఇతని మనసు ఎప్పుడు ఆలోచనలు ఏమైంది, ఆ ఇంటి దాంట్లో ఏముంది, దాంట్లో ఏముంది, అది తెరిచి చూడాలి, తెరిచి చూడాలి, ఇది తప్పితే కుటుంబాన్ని ఎట్లా పోషించాలి, ఏ విధంగా మనం జీవించాలి అనే ఆలోచనలు చాలా తగ్గిపోయాయి. ఎందుకు? తెరవాలని ఆలోచన ఎక్కువైపోయింది. అందుకే మనం వద్దన్న పనిని చేయాలనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నువ్వు ఈ పని వద్దు అన్నావంటే ఎందుకు వద్దు, దీంట్లో ఏముండాలి, ఏదో రహస్యం అని తెలుసుకోవాలి ఆ రహస్యాన్ని. ఇలా వాళ్ళ యొక్క ఆలోచనలు చాలా వరకు చిన్నపిల్లలు అలా వెళ్ళిపోతాయి.
ఎందుకు తెరవద్దన్నారు అని అంటే తెరిచి చూస్తే పోతుంది కదా, తెరవచ్చా తెరవకూడదా మన సందేహం. ఎందుకు ఆయన తెరవద్దన్నారంటే ఏవో భయంకరమైన ఏ భూతమో ప్రేతమో దెయ్యమో ఏదో ఒకటి ఉంటుందేమో. మనసు యొక్క స్థితి ఇలా ఉంటుంది అనేక మందికి. కొంతమంది అయితే అమ్మాయి ప్రడి ఏముందిలే, అంతటా దేవుడే ఉన్నాడు, సర్వత్రా భగవంతుడు ఉన్నప్పుడు అక్కడ మాత్రం ఎందుకు భగవంతుడు ఉన్నాడు అని తెచ్చేసేది గమనం ఉంటాడు. అతను ఎందుకు చెప్పిపోయాడు అంటే ఇతనికి ఎలాంటి అనుమానం వచ్చి తర్వాత మెల్లిమెల్లిగా అనేక సమస్యలు కొని తెచ్చుకొని ఒక మాంత్రికుడు తాంత్రికుడు పిలుచుకొని వచ్చి ఆ గదిలో ఏముందో చెప్పమని ఇలా అన్ని మూఢ విశ్వాసాలు మూఢాచారాల దృష్టిలోకి వెళ్ళిపోయి ఆఖరికి ఒక వ్యక్తి ఒక తాంత్రికుడిని ఈయన పంపిస్తాడు. పంపించి ఆ ఇంట్లో ఉంటే మీకు అంతా నష్టమే, మీరన్నీ కష్టాలే, ఈ కష్టాల వల్ల మీకు నష్టపోతారు, ఇంటి పోగొట్టుకుంటారు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పటికే అనుమానంలో ఉంది మనసు. ఇంకా ఇలాంటి అనుమానాలు పెరిగే కొద్దీ ఏమైపోతుంది, భయం పట్టుకుంటుంది. ఈ రుద్రా స్వామి అని చెప్పేసి మరలా ఎవరైతే కొంటారో ఏమని అనుకునేసరికి ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తిని పంపించి ఇప్పుడు ఎంతకైతే కొన్నాడో దాంట్లో సగానికి ఆ వ్యక్తికి అమ్మేసి వెళ్ళిపోయాడు. అంటే అనుమానం అనేది మనిషిని ప్రాణ సంకటంతో సమానం, సందిగ్ధంలో పడేస్తుంది. చెయ్యాలా చేయకూడదా, చేయవచ్చా చేయకూడదా, ఈ రెండింటి మధ్య మనసు ఇలా ఇలా లాగుతుంటుంది. ఒకటి ఈ వైపు లాగితే చేయమని, ఇంకోటి ఇవి చేయొద్దు అంటుంది. ఇది చెయ్యాలి చేయవద్దు, చెయ్యాలి చేయవద్దు. దీనికి అంటే అర్థమేమి? వ్యతిరేకమైన శక్తి అంటే మన దగ్గర ఉండే లాక్కునే శక్తి. అది మన దివ్యశక్తులు మళ్ళీ మనిషిలో ఏమేమి ఉన్నాయో అవన్నీ అది లాక్కుంటుంది. అదే ఇంకొకటి ఉంది పాజిటివ్ ఎనర్జీ, అది అనుకూల ఆలోచనల వల్ల వస్తుంది. మనం అనుకూలంగా ఆలోచించుకునే కొద్దీ ఏమీ లేదు, భయపడాల్సింది ఏమీ లేదు, అది ఏముంది భగవంతుడు మనం కాపాడుతాడు అనుకునే కొద్దీ ఆ శక్తి మళ్ళీ అది పెరుగుతుంది. ఇప్పుడు ఈ రెండు శక్తుల మధ్య దేని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అంటే మధ్యలో ఇంకొకటి ఉంది, తటస్థ స్థితి. ఏ స్థితి అది? తటస్థ స్థితి. అంటే మీ వ్యతిరేక స్థితి, అనుకూల స్థితి, తటస్థంగా ఉన్నటువంటి స్థితి. మరి ఈ తటస్థితిని మనకు అద్భుతమైనటువంటి శాస్త్రీయ జ్ఞానంతో చెప్పుకోవచ్చు. అటువంటి అణువులో కూడా నేనే ఉన్నాను. అణువు అణువు కన్నా అనూహ్యమైంది. అణువు అన్నప్పుడేమి ఒక ఆటం, అనూహ్యం అంటే దానికంటే చిన్నవి అది పరమాణువు. ఈ పరమాణువులు మూడు అని చెప్పుకున్నాం కదా, అణువుని విభజిస్తే మూడు పరమాణువులుగా వస్తాయి. ఆ మూడు పరమాణువులు ఎలక్ట్రాను, ప్రోటాను, న్యూట్రాన్. మూడు శక్తులు ఉన్నాయి, వ్యతిరేక శక్తి, అనుకూల శక్తి, మధ్యలో తటస్థ శక్తి. ఈ తటస్థ శక్తిని ఎవరు దీని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. న్యూట్రలైజేషన్.
కడుపులో గ్యాస్ ట్రబుల్ అనుకుందాం, యాసిడ్లు పెరుగుతాయి. ఎందుకో మనం అనేకాలు వాడాలి, దానికి ప్రతికూలంగా క్షార పదార్థాలు వాడాలి. మజ్జిగ, పెరుగు, వెన్న, నెయ్యి ఇట్లాంటివి క్షార గుణాలు ఉండేటివి. ఈ క్షార గుణాలు వాడితే దాని ప్రభావం పోతుంది. అదేవిధంగా ఈ తటస్థంగా ఉన్నటువంటి న్యూట్రాన్ అనేటువంటి ఆ యొక్క పరమాణు ఏం చేస్తుందంటే ఎలక్ట్రాన్ని ప్రోటాన్ని మధ్యలో ఉండి ఈ రెండింటిని సమస్థితిలో ఉండేలాగా చూసుకుంటూ ఉంటుంది. అది ఇది మన శాస్త్రాలు ఎప్పుడో ఇవన్నింటినీ కనిపెట్టేసి ఉన్నాయి. మన యోగులు, మన పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ ఆయన భగవద్గీతలో లేనటువంటి జ్ఞానం ఎక్కడా లేదు, అంతా దాంట్లోనే ఉంది. కనుక అర్థం చేసుకోవాలి అని వినశీలుడు చెప్పి, మీరు ఏమి చేయకూడదో చెప్పొద్దండి పిల్లలకి, ఏమి చెయ్యాలో చెప్పండి, ఏం చేస్తే దానివల్ల ప్రయోజనం చెప్పండి. మీరు చేయకూడదని చెప్తూ ఉంటే వాళ్ళకి చేయాలనిపిస్తుంది. చేసి ఈ ఓజోన్ పొర బలహీనమైతే ఆ అల్ట్రావైలెట్ రేడియేషన్స్ అతినీలలోహిత కిరణాలు ఎక్కువైందనుకో మానవులకు అనేక అనారోగ్య కలుషితమైనవి ఏం చేస్తుంది, వీటిని చూసి మనసు కూడా ఏమనుకుంటుంది, నేను కలుషితం అయిపోతే ఏమైపోతుంది, నేను కూడా కలుషితం అయిపోతా, చేయకూడని పనులన్నీ చేస్తా అనే పద్ధతిలోకి వెళ్ళిపోతుంది. చేయాలనుకున్న పనులు నేను ఎందుకు చేస్తాను, నేను చేయను, ఎందుకు ఇన్ని చెడిపోయినప్పుడు నేను మాత్రం చెడిపోకూడదు. ఇది ప్రస్తుత ధర్మం అనేక మందిలో ఉంది. కనుక ఇలాంటి గుణాలు ఎవరిలోన్నా ఉంటే దాన్ని మనం వెంటనే అనుకూల శక్తుల వైపు, అంటే దైవం ఒక్కటే అనుకూల శక్తి, ఇంకేది కాదు. భగవంతుని రూపాలు ఎన్ని రూపాలు ఉన్నాయో, ఎన్ని దేవతల పేర్లు ఉన్నాయో అన్ని ఏదో ఒక దాని దగ్గరికి వెళ్ళి మనం నిత్యం మొరపెట్టుకుంటూ ఉంటే, ధ్యానిస్తూ ఉంటే ధ్యాన ప్రభావం వల్ల మనకు జ్ఞానం వస్తుంది. ధ్యానం లేనిదే జ్ఞానం రాదు. ధ్యానమే అతి ముఖ్యమైనది. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఓం నమో నారాయణాయ.